రిక్వెస్ట్ పెట్టు మరి. బాగున్నారా? తిన్నారా అందరూ? అయ్యో, యాక్సెప్ట్ చేసిన బట్ రావట్లేదు. యాక్సెప్ట్ చేసిన రావట్లేదు ఎందుకు? ఎటు పోయిర్రు సార్ మీరు? ఎందుకు యాక్సెప్ట్ చేసిన రావట్లే? హాయ్ అండి, హలో.
బాగున్నావా పెద్దమ్మ?
నీది వచ్చింది ఏంద్రా యాక్సెప్ట్? ఊరుకున్న పోతా. శంకర్ గాడు వచ్చిండు. మా వచ్చిండ్రా శంకర్ గాడు. ఫ్యామిలీ వస్తురేందిరా? ఊర దున్నపోతా ఏందిరా అవుతారు? నడ.
స్నానం చేస్తున్నా. స్నానం చేస్తున్నా.
పోరా. నువ్వు గో ముందు, దెబ్బలు పడతాయి.
ఎందుకు పోవాలి?
ఏం అంటాను? కనీసం పని లైవ్ రా నాయన. డ్యూటీ పోలేదురా?
పోతున్నా ఇప్పుడే. Bye, see you.
పోరా. ఏం చేస్తుంది ఆమె?
అమ్మగారింటికి పోయిందావా?
మీరు కూడా వస్తారేంద్రా ఇన్స్టాగ్రామ్ రే రాక్రి బ్లాక్ చేసుకోరి నా నెంబర్.
ఇన్స్టాగ్రామ్ వచ్చినప్పటి నుంచి మేము వాడుతూనే ఉన్నాం. నువ్వు ఒకదాని ఉన్నావు ఏంది?
అరే అందరు చూసుకోరి, నా ఐడి బ్లాక్ చేయరి. రావాకరి, నా వీడియోలు చూడకరి.
బ్లాక్
లైవ్ చూడొద్దు, నా వీడియోలు చూడొద్దు, ఇప్పటి నుంచి చెప్తున్నా, బ్లాక్ చేసుకోరి.
ఆ వీడియోలు చూస్తున్నావు మరి.
కట్ చేయరా. వామ్మో, బాబాయ్ వచ్చిండు. ఇవాళ ఏమైంది అందరికి? ఫ్యామిలీ ఫ్యామిలీ వస్తుర్రు. నా ఐడి ఫాలో అవుతురా, నా వీడియో చూస్తుర్రు. చూడదండి, నేను బ్లాక్ చేస్తా కానీ అసలు హట్ అవుతారా అని ఊరుకుంటున్నా. ఫ్యామిలీ మెంబర్స్ అందరికి చెప్తున్నా, నా ఐడి బ్లాక్ చేసుకోరి, నా వీడియోలు చూడొద్దు చెప్తున్నా. లేకపోతే నేను మీకు ఎదురైనప్పుడు మిమ్మల్ని ఏం కొట్టుడు కొడతా, తిడతా. అవుతున్నాను.
రిక్వెస్ట్ పెడితే యాక్సెప్ట్ చేస్తున్నా, రావట్లేదు. ఫ్యామిలీ మెంబర్స్ రావద్దంటే ఇంకా రిక్వెస్ట్ పెడుతుర్రు, చూస్తుర్రు. నా వీడియో చూడొద్దంటే చూస్తుర్రు వీళ్ళు. ఫ్యామిలీ మెంబర్స్ రావద్దంటే చూస్తుర్రు, రిక్వెస్ట్ పెడుతుర్రు. నా వీడియోస్ బ్లాక్ చేసుకోరు అందరు. బ్లాక్ చేయమంటే వీడియోలు చూస్తారా? లైవ్కి వస్తారా మీరు? తిరుగుతా ఉంది, ఏమైందో ఫోన్ కి. ఒక మంచి ఫోన్ కొనిరి, ఫోన్ పని చేస్తారే. నా ఫోను పని చేయడం లేదు, సరిగా లేదు, కొనుక్కోవడానికి మనీ లేదు, ఎవరన్నా హెల్ప్ చేయండి. కానీ అప్పుగా కాదు, బదులుగా కాదు, వడ్డీ లేకుండా 10,000 ఎవరిస్తారో నా లైఫ్ లో వాళ్ళకి ధన్యవాదాలు. ఓయ్ అమ్మాయి, అబ్బాయి, కోడలా కొడుకా ఎవరబ్బా వచ్చింది? అబ్బా ఏ నా ఇజ్జత్ పోతుంది. ఇంత ఇంత పెద్ద మనవరాలు ఉండని చెప్తే లైవ్ లోకి వచ్చి వస్తారు. బొమ్మ నువ్వు ముసలాం అయిపోయినావా? ఇంత పెద్ద మనవరాలు ఉండరా నీకు అంటారు అందరు. ఓయ్ పిల్ల, ఓ అమ్మాయి, good morning sir. Good morning. Thank you. Good morning Chiru గారు. నేనేం తాగుతున్నాను ఎవరైనా చెప్పగలరా? చెప్పుకోండి చూద్దాం. అమ్మో, నా ఇన్స్టాకి ఫ్యామిలీ కూడా యాడ్ అయిపోతుర్రు. వీడియో చూస్తుర్రు, లైవ్ పెట్టినప్పుడు చూస్తుర్రు అందరూ. మళ్ళీ లైవ్ పెట్టగానే వస్తుర్రు. ఎందుకో తెలుసా? నేను ఎక్కువ వాళ్ళతో ఫోన్ మాట్లాడడం లేదు, ఎక్కువ ఏం చేయడం లేదని ఎంట్రీ అవుతారు వీళ్ళు, పట్టించుకోవడం లేదని వాళ్ళు. కానీ ఇది బెటర్ నిజంగానే. ఫోన్ అయితే ఫ్యామిలీ అయినా ఎవరైనా కొంచెం టైం స్పెండ్ చేయలేం కదా. ఇన్స్టా ఈ లైవ్ ఏదో బాగుంది అందరు జాయిన్ కావడానికి. బాయ్, మళ్ళీ కలుసుకుందాం రేపు.